Bollywood big boss beauty Urfi Javed గురించి ప్రత్యేకం పరిచయం అవసరం లేదు. ఈమె నిత్యం తన హాట్ ఫోటో షూట్లలో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఈమె విచిత్రమైన ఫ్యాషన్ సెన్స్తో ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఎక్కువగా ఈమె విచిత్ర విచిత్రమైన వేషధారణలో నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. క్రమంలో అప్పుడప్పుడు తన వేషధారణ విషయంలో దారుణమైన కామెంట్స్, ట్రోలింగ్స్ కూడా ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఎవరు ఎన్ని కామెంట్ చేసినా, ఎన్ని విధాలుగా ట్రోలింగ్ చేసినా ఉర్ఫీ జవేద్ తన విషయాన్ని మటుకు స్పందించక లైఫ్ తనదే అన్న విధంగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఫ్యాషన్కి ఐకాన్ అన్నట్లుగా ఈ ముద్దుగుమ్మ డ్రెస్ స్టైల్ చూస్తూ ఎవరికైనా మతిపోవాల్సింది. ఈ ముద్దుగుమ్మ వేసుకున్న డ్రెస్సులు తన ప్రైవేట్ పార్ట్లను మాత్రమే కవర్ చేసుకుంటూ మిగిలిన చీర భాగాలన్నింటినీ చూపిస్తూ హాట్ ఫోటోషూట్ చేస్తూ ఉంటుంది. ఉర్ఫీ జవేద్ వేసుకున్న డ్రెస్సులు చూస్తే ఈ విధంగా కూడా డ్రెస్సులు వేసుకోవచ్చా అన్న అనుమానాలు వ్యక్తం అవుతూ ఉంటాయి. దీంతో ఈమె పేరు వైరల్ అవడంతో పాటు చాలామంది మీ పేరు వినగానే మండిపడుతూ ఉంటారు. అండ్ దుబాయ్లోని ఒక పాత్రంలో ఉర్ఫీ జవేద్ హాట్ ఫోటోషూట్ చేస్తూ కనిపించింది. విచిత్రమైన వేషధారణలో ఫోటోషూట్ చేస్తూ కనిపించడంతో వెంటనే ఆమెను దుబాయ్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ఈ వార్తలపై స్పందించి ఉర్ఫీ జవేద్ సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని ఆమె చెప్పుకొచ్చింది. నన్ను ఎవరు అరెస్ట్ చేయలేదు. దుబాయ్లో ఉన్న ఫోటోషూట్లు పోలీసులు అడ్డుకున్నారు. అది కూడా నా బట్టల వల్ల కాదు. ఆ రోజు లొకేషన్లో కొన్ని సమస్యల కారణంగా షూటింగ్ ఆపడానికి మాత్రమే పోలీసులు వచ్చారు. నిర్మాణం బృందం మాకు షూటింగ్ అనుమతించిన విషయాన్ని పొడిగించలేదు. ఎందుకంటే అది పబ్లిక్ ప్లేస్ కాబట్టి మేము ఆ ప్లేస్ నుంచి తొందరగా బయలుదేరవలసి వచ్చింది తెలిపింది ఉర్ఫీ జవేద్.